దాదాపు గత 15 సంవత్సరాల నుంచి నేను హార్వెస్టర్లు కొని నా స్వతహాగా నడిపించుకుంటా ఉన్నా. దీనివల్ల రైతులకు చాలా మేలు, కూలీల కొరత అధిగమించవచ్చు. కానీ ఎవరైనా మిషన్ తీసుకోవాలని అనుకునేటప్పుడు మనం స్వతహాగా నడిపించుకునే ఉద్దేశం ఉంటేనే తీసుకోవాలా. వేరేటోళ్ళ మీద ఆధారపడి తీసుకుంటే దీనిలో డ్రైవర్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఈ వెహికల్స్ కూడా ఇంకా సబ్సిడీలు అనేటివి ఇస్తే చాలామంది తీసుకుంటానికి ఉన్నారు. కానీ రికమెండేషన్ ద్వారానే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మనం బ్యాంకుకు పోగానే ఇలా సబ్సిడీ అనేది తొందరగా వస్తే చాలా బాగుంటుంది. ఇది ఒక గవర్నమెంట్ దృష్టిలో గమనించగలరని మనవి. అలాగే ఈ పంట దాదాపు ఒక నెల రోజులు నడుస్తుంది. సీజన్ ఫస్ట్ వరితో స్టార్ట్ అవుతుంది. దాదాపు ఒక నెల నడిచిన తర్వాత దాదాపు నెలకు ఒక 200 గంటలు నడుస్తుంది. 200 గంటలు నడిస్తే ఒక లక్ష, లక్షన్నర డీజిల్కి పోతుంది. ఒక 50,000 రూపాయలు మెయింటెనెన్స్ పోతుంది. ఒక 2 లక్షలు అయితే మిగులుతాయి. మళ్ళీ వరి పంట అయిపోగానే కంది పంట వస్తుంది. కంది పంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వేరే జిల్లాలో కూడా వరి పొలాలు ఉంటాయి, మంచిగా కోసుకోవచ్చు. ఒక సంవత్సరంలో 4, 4.5 నెలలు నడుస్తుంది బండి. మన స్వతహాగా నడిపించుకుంటే పర్వాలేదు. కానీ కొత్తగా కొనుక్కున్న దలిసిన వాళ్ళు మాత్రం స్వతహాగా నడుపుకునే ఉద్దేశం ఉంటేనే తీసుకోవాలి, మార్కెట్ చూసి తీసుకోవాలని నా యొక్క మనవి. నేను గంట వరకు ఇప్పుడైతే ప్రస్తుతానికి గంటకు 2,000 రూపాయలు మార్కెట్ నడుస్తూ ఉంది. గంటకు 2,000 రూపాయలు అంటే ఒక నెలలో దాదాపు 200 గంటలు నడుస్తుంది. ఒక 4 లక్షల రూపాయలు వస్తాయి. 1.5 లక్ష దాకా డీజిల్ ఖర్చు అవుతుంది. ఒక 50,000 రూపాయలు దాని మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది. ఆయిల్ చేంజ్ అయ్యి ఒక 2 లక్షల వరకు మిగులుతుంది. మళ్ళీ పంట పంటకు కంది పంటకైనా 2,000 తీసుకుంటాము, వరి పంటకైనా 2,000 తీసుకుంటాము. ప్రస్తుతానికి నడిచే మార్కెట్ మాత్రం అది. ఒకసారి ఇలా కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి, మన మిషన్లను బట్టి హెచ్చు తగ్గులు కూడా ఉంటాయి.
దాదాపు ఇప్పుడు ఇక్కడ కంది పంట నడుస్తుంది. కంది పంట నడిచిన తర్వాత ఇప్పుడు రేపు జనవరి 20 తేదీ తర్వాత, జనవరి 20 తేదీ తర్వాత మేము నెల్లూరు వెళ్తాము. నెల్లూరు జిల్లాలో అక్కడ మనకు పరిచయస్తులు రైతులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నడిపిస్తాము. ఎప్పుడు అంటే మార్చి లాస్ట్ వరకు దాకా నెల్లూరులో నడిచిన తర్వాత మళ్ళీ ఏప్రిల్లో ఇక్కడ మనకు ఏసంకి పంట వస్తుంది, నల్గొండ జిల్లా వస్తుంది, కామారెడ్డి జిల్లా వస్తుంది, మా సిరిసిల్ల జిల్లాలో వస్తుంది. మే 15 వరకు మనకు మిషన్ నడుస్తుంది. మే 10 నుంచి వెళ్ళి మళ్ళీ అక్టోబర్ వరకు మిషన్ ఇంటి దగ్గరనే ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలల్లో మేము నడుపుతాము. ఇక్కడ ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళందరూ డ్రైవర్లు, మనిషికి ఒక మిషన్ ఉన్నది. మేము అందరూ ఒక యూనిట్గా కలిసి బయలుదేరిపోతాం, ఎటువైనా అందరూ కలిపి నడిపించుకుంటాము మళ్ళీ.